నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆ ఆడియో కాల్ విన్నాను. తర్వాత నా దాంట్లో కూడా అప్లోడ్ చేశాను. ఓకే. అయితే అందులో జాన్ సురేష్ అన్న అడిగిన ప్రశ్నని నేను మిమ్మల్ని మళ్ళీ అడగాలనుకుంటూ ఉన్నాను.
అడగండి.
అదేంటంటే, వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును.
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు.
అవును అవును అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటాను.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే ఓకే. అయితే నా ప్రశ్న ఏంటంటే, మీకు మాత్రమే తెలిసింది, ఇంకా ఏ పాస్టర్కు తెలియనివి ఒక 4 విషయాలు చెప్పగలరా బైబిల్ నుండి, వాక్యం నుండి?
ఓకే, చెప్తాను వినండి. First of all John Suresh అనే వ్యక్తితో నేను అన్నది, ఆ వ్యక్తి ప్రొవోక్ చేస్తూ, అంటే నీకే తెలుసా, నీకే తెలుసా, ఇంకెవరు తెలియదా అని ప్రొవోక్ చేస్తూ మాట్లాడాడు.
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
రెచ్చగొడతా రెచ్చివాడు అంటే రెచ్చగొడితే రెచ్చిపోతారండి కొంతమంది, రెచ్చగొడితే రెచ్చిపోతారండి కొంతమంది.
అది నీ చేతుల్లో ఉండాలి. అది నీ చేతుల్లో ఉండాలి.
బ్రదర్, జాన్ సురేష్ అన్న గారి గురించి వదిలేయండి, ఆయన గురించి నేను అడగలేదు.
నేను చెప్పేది వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఆన్సర్ పూర్తిగా విను.
ఓకే,
పూర్తిగా విను ఆన్సర్. అది మీకు అర్థమైతే మరొకసారి మళ్ళీ చెప్తాను, ఇబ్బంది లేదు. ఫస్ట్ నేను ఫినిష్ కావాలి నేను చెప్పేది. ఓకే,
అంటే ఇక్కడ జాన్ సురేష్ గారి టాపిక్ వద్దంటున్నా నేను.
నేను మరలా చెప్పాను, ఆయన జాన్ సురేష్, సురేష్ జాన్ నాకు అది సంబంధం లేదు. నేను చెప్పే విషయం ఫస్ట్ వినండి. ఓకే, ఇక్కడ ఆయన ప్రొవోక్ చేస్తూ పదే పదే నీకే తెలుసా, ఇంకెవరికి తెలీదా, నీకే తెలుసా అని అంటూ ఉంటే నేను రిటారిక్ గా ఆయన తిరిగి కౌంటర్ చేస్తూ ఎస్ నాకే తెలుసు అని.
ఓకే.
దాని అర్థం ఏంటంటే అది మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ. ఇలా సోషల్ మీడియాలోకి వచ్చి నాకే వాక్యం తెలుసు ఇంకెవరికి వాక్యం తెలియని స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నాకే వాక్యం తెలుసు ఇంకెవరికి వాక్యం తెలియని స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది. నాకే వాక్యం తెలుసు ఇంకెవరికి వాక్యం తెలియని స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది.
మొదలెట్టేయమంటారా?
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
వాక్యము మాకొక్కడికి మాత్రమే తెలుసు, ఇంకెవ్వరికీ తెలియదు అని అన్నారు కదా.
అవును.
చాలా చోట్ల అన్నారు ఈ మాట, చాలా ఇంటర్వ్యూస్ లో కూడా మీరు అన్నారు.
అవును అవును అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటారు. అవును అవును అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటారు. అవును అవును అన్నాను బ్రదర్, ఇంకా కూడా అంటారు. నాకే వాక్యం తెలుసు ఇంకెవరికి వాక్యం తెలియని స్టేట్మెంట్ నేను ఇస్తే అప్పుడు అది ప్రామాణికం అవుతుంది.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలాసన్.
పోతే రెండో మాట ఏంటంటే, నిజంగానే నేను యూట్యూబ్ లో ఏమైనా ఫాలో కాను, నిజంగానే నేను యూట్యూబ్ లో ఏమైనా ఫాలో కాను, నిజంగానే నేను యూట్యూబ్ లో ఏమైనా ఫాలో కాను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
స్టార్టింగ్ లో నేను పరిచయకు వచ్చిన స్టార్టింగ్ లో కానీ, నేను యూట్యూబ్ లో రాకముందు కానీ కొంతమంది ప్రసంగాలు వినేవాడిని. ఎలా చెప్తున్నారు వీళ్ళు, ఏ పాయింట్ తీసుకున్నారు, ఎలా చెప్తున్నారు ఏంటి అబ్జర్వ్ చేసేదాన్ని వినేవాడిని. కొన్ని విషయాలు నేర్చుకునేవాడిని. కానీ
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?